అమ్మ ఒడి NGO ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజున అమ్మ ఒడి NGO అన్నదాత ప్రాజెక్ట్ మరియు టెక్నో డాన్స్ అకాడమీ ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. బెల్లంపల్లి పట్టణంలో ప్రతి ఆదివారం నిర్విరామంగా కొనసాగించాలనే సదుద్దేశంతో ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై రోజున ప్రారంభించబడి దానికి కొనసాగింపుగా ఈ రోజు బెల్లంపల్లి పట్టణంలో అన్నమో రామచంద్ర అని అలమటించే ఎందరో ఆకలి తీరుస్తూ బెల్లంపల్లిలో రెండు వందల ముప్పై నాలుగవ వారాలుగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. కీర్తిశేషులు సొల్లేటి రాజిరెడ్డి జ్ఞాపకార్థంగా రాజా విద్యానికేతన్ హైస్కూల్ బెల్లంపల్లి రెండు వేల ఐదు రెండు వేల ఆరు పదవ తరగతి బ్యాచ్ పూర్వ విద్యార్థుల సహకారంతో అన్నదానం చేయడం జరిగిందన్నారు. బెల్లంపల్లి పట్టణంలో కాంటా చౌరస్తా పల్లెటూరి బస్టాండ్ నందు యాచకులకు, నిరుపేదలకు, కూలీలకు, బాటసారులకు సుమారు నాలుగు వందల మందికి మహా అన్నదానం నిర్వహించారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.